దొనకొండ మండలం చందవరం పంచాయతీ సచివాలయంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ శేషమ్మ, నోడల్ అధికారి లక్ష్మీనారాయణ, వెలుగు ఏపీఎం వెంకటేశ్వరరావు అధికారికంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ నిధుల ద్వారా గ్రామాల్లో ఉన్న రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్య కార్యక్రమాలు మరియు మంచినీటి వసతి సంబంధించిన విషయాలు చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చందవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎగ్గోని ఎల్లారెడ్డి సూచించిన బట్టిపాడు, దేశరెడ్డపల్లె, చందవరం ఎస్సీ కాలనీ గ్రామాలలోని గ్రావెల్ రోడ్లు, కల్వర్ట్లు, మంచినీటి సౌకర్యం తదితర విషయాల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ నాయకులు నూనె ఊరబాబు, ఎగ్గోని వెంకటేశ్వరరెడ్డి, చిన్నప్రియ, సిరయ్య, ఎర్రగోని కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
గ్రామాభివృద్ధి చేసుకోవడం కోసం ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఏ ఏ పనులు ఉన్నాయో మీకు మొత్తం అక్కడ లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి అక్కడ. దానికి సంబంధించి మనకు మన అంటే అన్నీ మన గ్రామంలో చేయాలని ఏం లేదు, మనకు అవసరమైనవి మన గ్రామానికి సంబంధించినవి ఏమేమి ఉన్నాయో మీరు ఒకసారి సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించి మా గ్రామంలో ఇవి ఇప్పుడు ఎక్కువగా మనకు వ్యవసాయ వ్యవసాయ శాఖకు సంబంధించినవి కూడా ఉన్నాయి, వ్యవసాయ అనుబంధ శాఖలు అని చెప్పేసి.
మనకు
సో మెయిన్ ఏంటంటే మన కాలువలు బాగా చేసుకోవడం. ఇప్పుడు ఎట్లా మనకు నీళ్ళు వదులుతారని చెప్తున్నారు కాబట్టి సో దీంట్లో పెట్టుకుంటే మనకు ఉపయోగం. ఇది కాలువలు ఆల్రెడీ కొన్ని బూడిపోయి ఉంటాయి కదా, సంవత్సరం నీళ్ళు లేవు, అదే అదేనండి అటువంటి పనులు. అట్లాగే మనకు ఈ ఫార్టీ పర్సెంట్ మెటీరియల్ కంపోనెంట్ వస్తుంది అనుకుంటాను. దాంట్లో మనకు ఊర్లో ఉన్న కాలువలు బాగా చేసుకోవడం, అట్లాగే ఏదన్నా రోడ్లు బాగాలేకపోతే వాటిని రిపేర్ చేసుకోవడం, అది సిమెంట్ రోడ్డు అవ్వచ్చు లేకపోతే తార్ రోడ్డు అవ్వచ్చు. ఎక్కువగా నేను వచ్చి రెండు సంవత్సరాలు అయిందండి మన మండలానికి, దాదాపు ప్రతి నెలలో ఒకటి రెండు సార్లు వస్తూ ఉంటాం మన ఊరికి. కొద్ది వర్షం అన్నా కూడా ఆ సెంటర్లో బాగా ఇదిగా ఉంది ఇప్పుడు ఆ సెంటర్లో. మరి అది కాలువలు లేకనో లేకపోతే ఏమన్నా కొంచెం బూడిపోయో అర్థం కాలేదు కానీ
కాలువలు లేకనే, డ్రైనేజ్ లేకనే.
మేడం అది ఎక్కువగా ఇరవై నాలుగు మంది ఒకే ఫోన్ నెంబర్ పెట్టారు, అర్థమైందా? ఇరవై నాలుగు మంది ఒకే ఫోన్ నెంబరు, ఇంకొకటి ముప్పై రెండు మంది పోలేపల్లి అనుకుంటా. ఇరవై రెండు మంది అప్లై చేసినప్పుడు ఒకే ఫోన్ నెంబర్ పెట్టారు.
అవసరమైతే దాంతో మాట్లాడాలి.
సో అది కూడా అది కూడా అది కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే మీరే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే direct P M Kisan dot G O V dot in అని కొడితే దాంట్లో మొబైల్ నెంబర్ అప్డేషన్ అని ఉంటుంది.
వాళ్ళు ఎత్తురు హలో, ఈయన గ్రామసభ కాడ
దాంట్లోకి వెళ్ళిపోతే మీ ఆధార్ నెంబర్ అడిగింది, లేదంటే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ అడిగింది.
పోవాలన్న ఇప్పుడు ఈడ మీటింగ్ అంటున్నా.
సో ఆ రెండు కూడా మన దగ్గర ఉన్నాయి. మీ ఆధార్ పెట్టి మీరే చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎవరెవరు పెండింగ్ ఉన్నాయి లిస్ట్ పెట్టాం, ఎవరెవరు పెండింగ్ ఉన్నాయో లేకపోతే చదివి వినిపిస్తాడు మనవాడు. అది అది ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల, లేదంటే ఆ మూడు వందల పద్దెనిమిది మంది కూడా ఆపేస్తారు.
నువ్వు దాకా రమ్మంటే రాకపోతే సరే సరే సరేలే.
కాబట్టి అది అదొకటి జాగ్రత్త చూసుకో. తర్వాత ఇంకో ఇంకా ఏంటి ఫేస్ యాప్ ఎన్ని ఉన్నాయి పెండింగ్? ఇక్కడ ఏం లేవా? ఓకే, లేకపోతే వెరీ గుడ్. తర్వాత ఫేస్ యాప్ కాకుండా ఏబిపిఎస్ పెండింగ్ అని కొన్ని ఉన్నాయి. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ అని చెప్పేసి, అంటే షెడ్యూల్ ఇస్తాడు, పలానా రోజు ఈ రోజు ఇటు వస్తాం, ఈ రోజు ఇటు వస్తాం అని చెప్పి. ఆ రోజు మీ పొలం దగ్గర ఉన్నట్లయితే మన ఫోటో తీసి అది సర్వర్కి అప్లోడ్ చేస్తాం.
తెలిసినోడు.
అట్లా చేసుకుంటేనే ఏదైనా మనకు భవిష్యత్తులో గవర్నమెంట్ ఇచ్చే దాని మీద ఉపయోగం ఉంటుంది. అంతేగాని మనం నమోదు చేసుకోకుండా ఉంటే మాత్రం కష్టం. తర్వాత గ్రూపులో పెడుతున్నాడు, తెలిసిన వాళ్ళు చెప్తున్నాము, మొన్న పేపర్కి ఇచ్చాము, పేపర్కి ఇచ్చిన తర్వాత కూడా చాలా మంది ఫోన్ చేస్తున్నారు. సో విషయం అయితే మీకు చేరవేస్తా ఉన్నాం. కాకపోతే ఇంకా కొంతమంది ఎట్లా ఉన్నారంటే, సార్ నాకు తెలియదు, మీ ఆర్బీకే ఆర్ఎస్కే అసిస్టెంట్ మాకు చెప్పలేదు అంటారు.
ఈ యొక్క గ్రామంలో మనం దాదాపు కూడా ఒక ఏడెనిమిది యూనిట్లు కూడా ఇవ్వడం జరిగింది. పదకొండు యూనిట్లు ఇచ్చాం. అంటే రెండు లక్షల రూపాయల లెక్కన బ్యాంకు రావాలి. ఇవి జాగ్రత్తగా, ఎందుకంటే గవర్నమెంట్ అలానే గౌరవ కలెక్టర్ గారు ఒక కమిటీ వేశారు. అది ఒక ఏజెన్సీ దగ్గర తెచ్చుకొని తీసుకుని వెళ్ళి దానికి మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంది అనుకో, నేను చనిపోతే మళ్ళా లక్ష రూపాయలకి లేదా లక్ష లక్ష తీసుకుని ఆ డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఒకటి అందరూ పెద్దలు గుర్తుపెట్టుకోండి. ఇదొకటి. రెండోది ఏంటంటే ఇక్కడ మనం లోన్లు ఇచ్చాం. మనం స్త్రీనిధి లోన్లు దాదాపు కూడా నలభై లక్షల దాకా ఇచ్చాం. కానీ కొన్ని కొన్ని గ్రూపులు కట్టలేదు. ఆల్రెడీ మా సీసీ ఫాలోఅప్ చేస్తూ ఉన్నాడు. అది కూడా మళ్ళా మళ్ళీ కట్టుకోవాలి. ఎందుకంటే ఇచ్చిన లోన్లు జాగ్రత్త కట్టుకుంటే మళ్ళీ మన కొత్త లోన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కట్టుకోకపోతే మళ్ళీ అనుకోవాలి కీలమ్మ. సో ఈ రెండు, ఇంకా ఎవరన్నా గ్రూప్లో చార్ని బట్టి ఉంటే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళు కూడా చేర్పించాలి. ఎందుకంటే.
ఊరు మొత్తం పని చేయాలి మీరు అందరూ. ఎక్కువ డబ్బులు కావాలంటే ఈ పనులు ఊరు మొత్తం పని చేయాలి మీరు అందరూ.